హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే సాటర్డే వ్లాగు. సాటర్డే రోజు మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ ఊతప్ప చేస్తున్నా. యాక్చువల్గా ఏంటంటే నేను ఇడ్లీ వేద్దామని, ఇడ్లీ కోసమని మినప్పప్పు ఇడ్లీ రవ్వ కలిపి నైటే మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మా పిల్లల్ని ఇడ్లీ చేస్తున్నా నాన్న అంటే, మమ్మీ మాకు ఇడ్లీ వద్దు ఊతప్ప వెయ్యి అని అన్నారు. సో ఇంకా వాళ్ళ కోసం అని అయితే సరే అని నేను ఊతప్ప అయితే వేశాను. ఇంకా అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఏమీ వేయలేదు, ప్లెయిన్గానైతే వేసాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని వేసాను. ఇంకా పిల్లలు ఇదైతే ఇష్టంగా తింటారు. ఈ మధ్యన ఏంటంటే ఏం చేసినా పిల్లల్ని అడిగి చేయాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళని అడగకుండా చేసామనుకోండి, వాళ్ళకి ఇష్టం లేనిది అంటే ఉప్మా లాంటిది అలాంటి ఇడ్లీ ఇట్లా చేశాను అనుకోండి, అసలు తినట్లేదన్నమాట. ఇంకా వేస్ట్ అయిపోతుంది ఫుడ్. అందుకని సరే వాళ్ళకి ఇష్టమైనదే చేద్దామని చెప్పేసి అడిగి చేస్తున్నాను. ఇంకొక పక్క ఊతప్ప వేస్తూ ఇంకో పక్క అయితే పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. పల్లి చట్నీలోకి తాలింపు అయితే వేసి పక్కన పెట్టుకున్నా. ఇంకో చూడండి, ఇది ఒక్కటి వేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు ఒకటే తిన్నామనే ఫీలింగ్ ఉంటుంది, అది హెవీగా కూడా ఉంటుందన్నమాట, మందంగా ఉంటుంది కదా. ఒక్కటి తింటేనే కడుపు నిండిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకైతే చెరొకటి అయితే వేస్తున్నాను. ఇంకా వాళ్ళు ఎట్లా అంటే 2-3 వేస్తా అంటే తినరనమాట. ఇప్పుడు ఇడ్లీలు అనుకోండి, మామూలు టైంలో అయితే నేను 4 ఇడ్లీలు పెడతా. ఇంకా అంటే అప్పుడు నిమ్మలంగా కూర్చొని తింటారు. ఇంకా స్కూల్ ఉన్నప్పుడైతే 3 అలా పెడతాను. వాళ్ళేమో మమ్మీ 2 చాలు 1 చాలు అలా అంటుంటారు అనమాట. ఇంకా అందుకని ఇప్పుడైతే ఒక్కొక్కటే వేస్తున్నా. ఇంకా చేయడం అయితే అయిపోయింది, పిల్లలకైతే పెట్టిస్తున్నాను. బాగుంది మమ్మీ ఊతప్ప అని తింటున్నారు. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను అనుకోండి, అవన్నీ పక్కకి ఏరి ఇట్లా పక్క అందులోంచి లోపల నుంచి వెతికి వెతికి తీసి మరి తింటారనమాట. ఇంకా అందుకని అలా ఏం చేయకుండా ఇంకా టైం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళకైతే ప్లెయిన్ది వేసి ఇచ్చాను. ఇంతకుముందు అయితే క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేస్తుండే, బాగుంటుండే. కానీ ఇప్పుడు పిల్లలు అలా వద్దన్నారని ఇంకా ప్లెయిన్గా అయితే వేసి ఇచ్చిన. తర్వాత ఏంటంటే ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి దోసకాయ పప్పు చేద్దామని చెప్పేసి దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కడుగుతున్నాను అనమాట. సాటర్డే మంత్ ఎండ్ కదా, ఇంకా పిల్లలకు హాఫ్ డే ఉంటుంది, 11:30 కల్లా స్కూల్ అయిపోతుంది. అందుకని ఇంకా మధ్యాహ్నం లంచ్ బాక్స్ అయితే ఏం పెట్టట్లేదు, ఇంటికే వస్తున్నారు కదా అని. లంచ్ బాక్స్ పెట్టాను అనుకోండి, ఇంకా పప్పు లాంటిది చేయను అనమాట. ఇంకా అది మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తినడానికే పెడతా, ఎందుకంటే పప్పు కలిపి పెడితే అంత బాగోదు కదా. అందుకని ఇప్పుడు పొటాటో ఫ్రై, క్యాప్సికమ్ ఫ్రై ఇలాంటివి చేశాను అనుకోండి, అన్నం అందులోనే కలిపి పెట్టినా ఏం అంటే కొంచెం పిల్లలు తింటారు, ఖరాబ్ కాదనమాట. ఇంకా పప్పు లాంటిది అయితే కలిపి పెట్టలేము కదా, మళ్ళీ విడిగా పెడితే వాళ్ళకేమో అంత టైం ఉండదంట తినడానికి, అట్లా కలుపుకొని తినడానికి. అందుకని ఇంకా పప్పు చేసిన రోజు అయితే నేను వేరే ఏమన్నా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎట్లాగో లంచ్ బాక్స్ లేదు కదా అని చెప్పేసి ఇంకా దోసకాయ పప్పు అయితే చేస్తున్నాను. చూడండి, ఒకటే దోసకాయ అయితే తీసుకున్నా, దాన్ని అయితే పైన తొక్క అయితే తీస్తున్నా. నాకేమో తొక్క తీయకుండా వేస్తే ఇష్టం అనమాట పప్పులో కానీ కర్రీ చేసినా కానీ. ఇంకా మా వారేమో పైన తొక్క తీయాలని చెప్తారు. సో ఇంకా అందుకని తొక్క అయితే తీస్తున్నాను. మీరు పప్పు అంటే ఇట్లా దోసకాయ వేసినప్పుడు తొక్క తీసి వేస్తారా, అంటే తీయకుండా వేస్తారా అనేది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మా వారు అంటారు కదా అని చెప్పేసి ఇప్పుడైతే పైన తొక్క అయితే తీసాను. ఒక్కొక్కసారి ఏం చేస్తా తెలుసా, సగం అంటే ఒక దోసకాయలోనే సగం పక్క తొక్క తీస్తే ఇంకో సగం తీయను అనమాట, అట్లా వేసేదాన్ని. కానీ ఇప్పుడైతే మొత్తం తీసేసాను. పప్పునైతే నీట్గా కడుక్కొని దాంట్లో వాటర్ వేసుకొని ఒక స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్, అలాగే వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, ఇంకా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, కొంచెం చింతపండు వేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇది పెసరపప్పు కదా, తొందరగా ఉడికిపోతుంది, అందుకని ఒక 2 లేదా 3 విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. ఇంకా పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, అందుకని ఇంకా 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే పప్పునైతే ఉడకబెట్టాను. ఇంకా పప్పు పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేటు ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇంకా నేను మా వారిని అడిగాను, నీకు ఏం కావాలి, ఇడ్లీ తింటావా ఊతప్ప కావాలంటే మా వారు ఏమన్నారంటే నాకు ఒక 3 ఇడ్లీలు ఒక ఊతప్ప వెయ్యి అని చెప్పారు. ఇంకా 3 వేస్తే ఆ ప్లేట్ అటు ఇటు ఒరుగుతుంది కదా అని చెప్పేసి నేనైతే 4 పెట్టాను. ఇంకొక ప్లేట్ మొత్తము పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుని ఇంకా మా వారికంట 3 ఇడ్లీలు ఒక ఊతప్ప కావాలంట. అంటే ఇంకా హోటల్ లెక్క అనమాట, అదొకటి అది కొంచెం అది కొంచెం అన్నట్టుగా నేను అప్పటికంటేనే ఉన్నా, ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నావా, ఏదో ఒకటి చెప్పు చేస్తా అంటే, లేదు లేదు నాకు అట్లనే కావాలి అంటే సరే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ పైన ఇడ్లీ పెట్టాను. ఒక పక్క పప్పు కూడా ఉడుకుతుంది. ఈలోపు ఇంకా మా పిల్లలు అయితే తినేసి రెడీ అయిపోయారు, స్కూల్కి వెళ్ళిపోతున్నారు చూడండి. ఇంకా పప్పు చేసిన రోజు అయితే తొందరగా పని తీరుతుంది అనమాట. అంటే మనకు కట్ చేసే పని ఎక్కువ ఉండదు కదా, తొందర తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది నా ఫీలింగ్ అయితే అది. ఇంకా చూడండి అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసాను, మా వారికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా అని. పప్పు 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా పప్పు దించి పక్కన పెట్టేసి అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను. ఇంకా పప్పు అయితే విజిల్స్ వచ్చేసింది, ఇంకా స్టీమింగ్ కూడా పోయిందనమాట. చూడండి మంచిగా ఉడికిపోయింది, పెసరపప్పు కదా తొందరగా ఉడుకుతుంది. ఇంకా ఈ పప్పును మంచిగా ఇట్లా కొంచెం మెదుపుకొని దాంట్లో కొంచెం కారము అలాగే సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇంకా దీంట్లో తాలింపు వేసుకోవడం అంతే. టేస్టీ టేస్టీ దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు పప్పు అయితేనే ఇష్టంగా తింటారు అనమాట. ఇంకొక పూట ఎక్కువే తింటారు, ఒక ముద్ద కూడా ఎక్కువనే తింటారు అనమాట. ఇంక ఎట్లాగో మధ్యాహ్నం వస్తారు కాబట్టి ఇంకా ఇంటి దగ్గర ఉండి నెమ్మదిగా తింటారు అని చెప్పేసి ఇంకా నేనైతే దోసకాయ పప్పు అయితే చేశాను. పప్పు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, మా వారికి కూడా బాగా నచ్చింది అనమాట. పప్పు మంచి ఇట్లా రుబ్బుకున్న తర్వాత ఇంకా దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని నేనైతే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. కొంచెం ఉడుకుతుంది, కారం ఉడకాలి కదా, అందుకని కొద్దిసేపు అయితే పెట్టుకుంటే సరిపోతుంది ఉడికొచ్చేంత వరకు. ఇంకా అది పొయ్యి మీద పెట్టాను. ఈలోపు ఇడ్లీ కూడా అయిపోయింది, ఊతప్ప కూడా ఒక పక్క వేసాను. మా వారికి అయితే 3 ఇడ్లీలు ఒక ఊతప్ప అయితే పెట్టిస్తున్నాను చూడండి. మా వారు అడిగినప్పుడే అట్లా అంటే ఇట్లా ఏం కావాలని అడిగినప్పుడే చెప్పినప్పుడు నాకు మస్తు నవ్వు వస్తుండే. ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నవ్వు వస్తుంది అనమాట. 3 ఇడ్లీలు కావాలి ఒక ఊతప్ప కావాలని చెప్తే ఇంకా సరే అని అయితే పెట్టించిన. ఇంకా చట్నీ కూడా వేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నా. ఇంకా మా వారికి ఇచ్చిన తర్వాత పప్పు అవుతుంది కదా, దాంట్లోకి అయితే తాలింపు వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని ఎల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చగా నలుగొట్టుకొని వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇంకా అంతే, పప్పు అయితే రెడీ అయిపోయింది. దాంట్లో అయితే తాలింపు వేసేసుకుంటున్నాను చూడండి. పప్పు చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మీరు దోసకాయ పప్పు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను. అంటే ఒక్కొక్కసారి కందిపప్పుతో చేస్తాను, ఒక్కొక్కసారి పెసరపప్పుతో చేస్తాను. ఇప్పుడైతే నేను పెసరపప్పుతో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను మా వారికి బాక్స్ పెడుతున్నాను. అన్నం పెట్టేసి చల్లారుతుందని ఫస్ట్ అయితే బాక్స్లో పెట్టి చల్లార పెడుతున్నాను. అన్నం పెట్టి పక్కన పెట్టాను. ఇంకా తర్వాత పప్పు కూడా వేసి చల్లారిన తర్వాత మూతలు అయితే పెట్టేసి ఇంకా మా వారికి బాక్స్ పెట్టించి పంపించేశాను. ఈ మధ్యన బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంతకుముందు అయితే ఎప్పుడు తీసుకెళ్ళలేదు బాక్స్. ఇప్పుడైతే ఇంకా తీసుకెళ్ళాలి కదా కంపల్సరీ అని చెప్పేసి తీసుకెళ్తున్నాడు. ఇంకా చూడండి, పప్పు అన్నం అయితే పెట్టేశాను. ఇంకా అంతే, ఏం పెట్టలేదు, చల్లారిపోయింది. మూతలు పెట్టేసి ఇంకా మా వారు లంచ్కి ఇంటికి రావాలంటే ఒక 10 మినిట్స్ పడుతుంది అంతేగాని ఇంకా పైన థర్డ్ ఫ్లోర్ కదా, ఎక్కి దిగలేక మళ్ళీ ఏ టైంలో నేను ఎప్పుడు బయట ఉంటానో తెలియట్లేదు అని చెప్పేసి ఎక్కువ బయటే తింటున్నాను అనమాట. ఈ మధ్యన అసలు ఇంటికి రావట్లేదు. ఇంకా సర్లే ఎందుకు బాక్స్ పెట్టిస్తే ఎప్పుడోసారి టైం దొరికినప్పుడు తింటాడు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే బాక్స్ పెట్టిస్తున్నాను. ఒక్కొక్కసారి వద్దు అంటాడు, ఒక్కొక్కసారి అంటే ఎప్పుడు తీసుకెళ్తాడో అర్థం కాదనమాట. సో ఇంక ఎట్లన్నా కానీ అని చెప్పేసి ఇంకా రోజైతే బాక్స్ పెడదామని అనుకుంటున్నా. సో ఇప్పుడైతే పెట్టించి తను వెళ్ళిపోయాడు. ఇంకా మా వారికి టిఫిన్ పెడితే ఒక ఇడ్లీ మిగిలింది కదా, ఒక ఇడ్లీ అట్లనే ఒక ఊతప్ప అయితే వేసుకొని తింటున్నాను. పిల్లలు మా వారు అందరు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ప్రశాంతంగా కూర్చొని టీవీ పెట్టుకొని టీవీ చూస్తూ నెమ్మదిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా తినడం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది కదా, అన్నం కూడా వండేసాను కదా. పిల్లలు మధ్యాహ్నమే వస్తారు, వాళ్ళు వచ్చేసరికి 12 అవుతుంది. ఇంకా టిఫిన్ తిన్నవి అలాగే వంట చేసినవి అన్ని గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే తోముతున్నా. ఫస్ట్ అయితే కిచెన్ కౌంటర్ మొత్తం నీట్గా కడుక్కుంటున్నాను. ఇంకా ఎవ్రీ టైం నేను వంట చేసినప్పుడు కంపల్సరీ కిచెన్ కౌంటర్ అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను వెజిటేబుల్స్ ఇట్లా అన్నీ అక్కడే కట్ చేసుకుంటాను. అందుకే ఇంకా కిచెన్ కౌంటర్ మొత్తం క్లీన్ చేసుకుంటాను, లేకపోతే అంతా మెస్సీ మెస్సీగా అయిపోతుంది అనమాట. అందుకే ఫస్ట్ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న. ఇంకా తోమే గిన్నెలన్నీ సింక్లో పడేసిన. ఇంకా అదంతా పక్కన కిచెన్ కౌంటర్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి తుడుద్దామని చెప్పేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నాను. గిన్నెల తర్వాత తోముకోవచ్చు, ఫస్ట్ ఇల్లు ఊడుద్దామని చెప్పేసి ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను అనమాట. చూడండి ఇల్లు అంతా అంటే పిల్లలు వెళ్ళిపోయేదాకా ఇంకా అంతే అనమాట. ఎక్కడి వస్తువులు అక్కడ ఉండిపోతాయి, బుక్స్ అన్నీ అదని ఇదని. ఇంకా అన్నీ సర్దుకుంటూ నీట్గా ఎక్కడెక్కడ పెట్టుకుంటూ ఇల్లు అయితే ఊడ్చేసి తుడిచిన. ఇంక ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే తోమేస్తున్నాను. ఇడ్లీ చేసినవి ఇంకా బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన అన్నీ చాలా ఉన్నాయి గిన్నెలు అయితే. నైట్ తోమేటివి కూడా కొన్ని ఉండే అనమాట. ఇంకా పొద్దున్నే తోమేస్తున్నా, అంటే 9 కల్లా నేను ఈ పని అంతా కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే 6కి లేస్తాను కదా, 9 కల్లా ఇంకా నా పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొకసారి ఒకలాగా ఉంటుంది అనమాట, అంటే రెగ్యులర్గా ఇలాగే ఏముండదు. ఒక్కొక్కసారి నేను బద్దకించి అలాగే కూర్చున్నాను అనుకోండి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, ఇంకా అప్పుడైతే కొంచెం టైం ఎక్కువనే అవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం తొందర తొందరనే చేసుకుందాం అని చెప్పేసి ఈ గిన్నెలన్నీ అయితే తోమేస్తున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చుకున్న గిన్నెలు తోమేస్తున్నా, అట్లనే వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఏం పని లేకుండా మొత్తం నీట్గా అయితే పెట్టుకుంటున్నా. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసేసినాం అందరం. చేసిన తర్వాత ఇదైతే ఈవినింగ్ అనమాట. మా వారు సినిమాకి టికెట్స్ బుక్ చేశారు, ఇంకా అందుకని అందరం రెడీ అయ్యి సినిమాకి అయితే వెళ్తున్నాము. కల్కి మూవీకి అయితే వెళ్తున్నాము. లాస్ట్ చూసిన మూవీ ఏంటంటే హనుమాన్ మూవీకి వెళ్ళాము. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇది కల్కి అనమాట. మా వారు బుక్ చేసేటప్పుడు అడిగిండు, వెళ్దామా వెళ్దామా బాగుందంట సినిమా, అందరూ చెప్తున్నారు, రివ్యూ బాగుందని చెప్తున్నారంటే ఇంకా వెళ్దామని డిసైడ్ అయ్యి అందరం కలిసి అయితే వెళ్తున్నాం. ఇంకా పిల్లలకి ఆ రోజు హాఫ్ డేనే కదా, తొందరగా ఇంటికి వచ్చారు. ఇంకా అందుకని అందరం కలిసి అయితే వెళ్తున్నాము. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందండి అసలు. నాకైతే బాగా నచ్చింది. కాకపోతే అర్థం కావడానికి టైం పడుతుంది అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ ఏం అర్థం కాదు, తర్వాత మంచిగా అర్థమైద్ది అనమాట. పిల్లలు మేమందరం కలిసి హ్యాపీగా మూవీకి అయితే వచ్చాము. చాలా రోజుల తర్వాత హనుమాన్ మూవీ తర్వాత మళ్ళీ ఇదే అనమాట. మీరు కల్కి మూవీకి వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. వెళ్ళినట్లయితే మీకు ఎలా అనిపించింది, సినిమా నచ్చిందా? ఒకవేళ నచ్చినట్లయితే ఎక్కడ బాగా నచ్చింది, ఎక్కడ అర్థమైంది, అంటే ఎండింగ్ స్టార్టింగ్ పాయింట్లో అర్థమైందా అనేది కామెంట్ చేయండి. నాకైతే సినిమా మొత్తం చూసిన తర్వాత అర్థమైందనమాట. రివ్యూస్ కూడా అందరు బాగా ఇచ్చారు కదా, బాగుంది సినిమా అయితే చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ పార్ట్ 2 పార్ట్ 3 కూడా ఉంటాయంట కదా, అవన్నీ చూస్తే ఇంకా బాగా అర్థమవుతుందనమాట. ఇప్పుడైతే సినిమా అయితే మేమందరం బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంటర్వెల్ టైంలో మా వారైతే పిల్లల కోసము శాండ్విచ్ అలాంటివి ఏవో కొనిచ్చారంట. ఇంకా పిల్లలు మూవీకి వస్తున్నామంటే వాటి కోసమే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఏదో ఒకటి తినొచ్చు అక్కడ అని చెప్పేసి ఇంకా వాళ్ళు సినిమా చూస్తూ ఇంకా అవన్నీ అయితే తింటూ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా చాలా రోజుల తర్వాత పిల్లలు అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఎలా అనిపించిందో ఈ మూవీ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సినిమా అంతా అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉన్నాయి కింద, ట్రెండ్స్ అట్లా లైఫ్ స్టైల్ లాంటివి. సరే టాప్స్ ఇట్లా ఏమన్నా ఉన్నాయో చూద్దామని చెప్పేసి నేనైతే ఊరికే అలా వచ్చాను. తీసుకోలేదు ఏం లేదు, కానీ చూడడం కోసం అయితే వచ్చాను. విండో షాపింగ్ లాగే. ఇంకా మా వారికి ఇట్లా బయటికి వెళ్ళి క్యాబ్స్ బుక్ చేద్దామని చెప్పేసి బయట అయితే వెయిట్ చేస్తున్నారు. సరే ఈలోపు బుక్ చేసేలోపు మనం ఒక లుక్ అయితే అలా వేసేద్దాం విండో షాపింగ్ లాగా అని చెప్పేసి నేనైతే అలా చూస్తున్నాను. కానీ రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇంకా నేనేం తీసుకోలేదు, ఊరికే అట్లా చూసేసి బయటకు వచ్చాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే మేమైతే ఎంతసేపు నుంచి క్యాబ్స్ బుక్ చేస్తున్నాం, అస్సలు దొరకట్లేదు. వచ్చేటప్పుడు తొందరనే వచ్చినాం కానీ వెళ్ళేటప్పుడే మస్తు టైం పట్టింది అక్కడ.
ఎంతసేపు అయినా కానీ క్యాబ్ అయితే బుక్ అవ్వట్లేదు, వర్షం వస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసరికి అయితే 10 అలా అయిందనమాట. 9కే అయిపోతుంది కదా మూవీ, కానీ 10 అయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching. Bye.